హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగానే ఉన్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. ఈరోజైతే మీకు ఎగ్స్తో చీజ్ మక్రోనియా చూపిస్తున్నానండి. ఇదిగోండి, స్టవ్ మీద అయితే వాటర్ పెట్టుకున్నాము. ఎందుకంటే ముందుగా మక్రోనియా బాయిల్ చే బాయిల్ చేసి పెట్టుకోవాలి కదండి. ఇగో కొద్దిగా వాటర్లో నూనె పోసుకున్నాము. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందామండి. కొద్దిగా సాల్ట్, వాటర్ బాగా మరిగిపోయింది కదండి. మనం మక్రోనియా ఇందులో వేసుకుందాం. మక్రోనియా కొద్దిగా ఉడికిన తర్వాత అప్పుడు మనం చీజ్తో మా మక్రోనియా చేసుకుందామండి. ఇదిగోండి, పొయ్యి మీద గిన్నె పెట్టుకున్నాం కదండి. గిన్నె పెట్టుకొని మనం ఉల్లిపాయలు కొద్దిగా లైట్గా వేయించుకుందాం. ఉల్లిపాయలు వేగుతున్నాయి కదండి. ఈ లోపు మనం గుడ్లు రెడీ చేసుకుందాం. ఇదిగోండి, అక్కడైతే ఉల్లిపాయలు అయితే వేగుతున్నాయి. ఈ లోపు మనం గుడ్లు రెడీ చేసి పెట్టుకుందామండి. చీజ్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాం. మనం అయితే పది గుడ్లు తీసుకున్నామండి. ఓ పావు కేజీ మకరోనియాకి పది గుడ్లు సరిపోతాయండి. అలాగే నూట యాభై గ్రాములు మాకు చీజ్ కూడా వేసుకుంటే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. చీజ్తో మనం మామూలుగా వెజిటేబుల్స్తో కానీ లేదా మనం చికెన్ కానీ మటన్తో కానీ చేసిన మకరోనియా కంటే ఇలా చీజ్తోని ఎగ్స్తోని చేసిన మకరోనియా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఎండిపోయింది కదా. ఇదిగోండి, గుడ్లు అయితే చితగొట్టి వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. అలాగే కొద్దిగా కారం, చిల్లీ ఫ్లేక్స్, కొద్దిగా కొత్తిమీర, అలాగే అండి క్యాప్సికమ్, పసుపు, ఎరుపు, ఆకుపచ్చ క్యాప్సికమ్ వేస్తున్నామండి ఇందులోని. అలాగే కొద్దిగా నూడిల్స్ మసాలా అండి.
ఎందుకంటే ఉల్లిపాయలు అయితే వేగినాయి కదా, ఇప్పుడు ఇందులో మనం మకరోనియా వేసుకుందాం. ఆల్రెడీ మనం బాయిల్ చేసేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కదండి, కొద్దిగా ఉప్పు సరిపోతుంది మనకి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ వేసుకుందాం అండి. ఇప్పుడు ఇందులో మనం కలిపి పెట్టుకున్న ఎగ్స్ వేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు దీని మీద చీజ్ వేసుకుందాం.
ఇది మీరు హై ఫ్లేమ్లో మాత్రం చేయకండి. చీజ్ వేసిన తర్వాత మకరోని అది ఎగ్గేసి కలిపి పెట్టిన తర్వాత లో ఫ్లేమ్లో చెయ్యండి. అసలు ఇది మేము ఓవెన్లో చెయ్యాలండి. మాకు ఇక్కడ కొంచెం కరెంట్ లేదండి. కరెంట్ లేక మేము స్టవ్ మీద చేసేస్తున్నామండి. ఇప్పుడు దీని మీద మనం కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్ వేసుకుందామండి చీజ్ మీద. అలాగే కొద్దిగా నూడిల్స్ మసాలా కూడా వేద్దామండి. ఇప్పుడు ఇది మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని దీని మీద మూత పెట్టుకుందామండి. అలాగే మనం స్టవ్ మీద కదండి చేసుకుంటున్నాము, స్టవ్ మీద చేసుకుంటున్నాం కాబట్టి మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని దీని మీద గిన్నె పెట్టుకుందామండి. అంటే ఓవెన్లో చెయ్యాలి, చెప్పాను కదా కరెంట్ లేదండి ఓవెను ఓవెన్లో పెట్టడానికి, కాబట్టి మేము స్టవ్ మీద పెట్టేస్తున్నాము. స్టవ్ మీద పెడుతున్నాం కాబట్టి కింద గిన్నె పెట్టుకోవాలండి, లేదంటే అడుగంతా మాడిపోతుందండి. ఇప్పుడు దీని మీద మనం మూత పెట్టేసుకుందాం. ఒక పదిహేను నిమిషాలు అయిన తర్వాత తీసుకుందాం. ఇదిగోండి చీజ్ మక్రోని అయితే రెడీ అయిపోయిందండి. చీజ్ అంతా కూడా అయిపోయి లోపల గుడ్డు కూడా ఉడికిపోయింది. ఇప్పుడు మనం పిల్లలకి ఇది సర్వ్ చేసుకోవచ్చండి.